నిజంగా తల్లి ప్రేమ ప్రపంచంలో మరి ఏ ప్రేమతో కూడా పోల్చడానికి వీలు లేదు. అందుకనే తల్లిని గురించి ప్రభు అన్నాడు, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్ములను ఆదరిస్తానన్నాడు. చూసారా? అంతకంటే ఆయనకి ఎగ్జాంపుల్గా తీసుకోవడానికి ఇంకెవ్వరు దొరకలేదు ఈ లోకంలో. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు అని చెప్పాడు. అప్పుడప్పుడు తండ్రిని కూడా తీసుకున్నాడు ఉదాహరణకి. ఒక జనాంగాన్ని భరించేటప్పుడు భర్తను కూడా తీసుకున్నాడు ఉదాహరణకి. నీ సృష్టికర్త అయిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు అంటే భర్త అనేటువంటి వాడు భరించేవాడు. నీ వైపు ఎవరైనా కన్నెత్తి చూస్తే కూడా సహించలేనటువంటి ఒక ఉన్నతమైన వ్యక్తి, నీ కొరకు నీ కుటుంబం కొరకు కష్టపడేటువంటి వాడు. హల్లెలూయా చెప్పగలరా?